విశాఖపట్టణంలోని సంపత్ వినాయకుని ఆలయ విశేషాలు. విశాఖపట్టణంలో సంపత్ వినాయకుని ఆలయ చరిత్ర. పండగ వచ్చినా, పబ్బం వచ్చినా, కష్టం వచ్చినా, సుఖం వచ్చినా ముందుగా కొలుచుకునే ఆదిదేవుడు సంపత్ వినాయకుడు. ఒకప్పుడు వాస్తుదోష నివారణ కోసం స్థాపించిన ఆ దేవాలయం ఇప్పుడు విశాఖవాసులు కొంగు బంగారంగా విరాజిల్లుతుంది. సిద్ధి బుద్ధి వినాయకుడు, ఏకదంతుడు, లక్ష్మీ గణపతి ఇలా ఎన్నో వివిధ నామాలతో అందరూ పిలుచుకునే వినాయకుడు సంపదలు కూడా ఇస్తాడు అని చెప్పడానికే వెలసిన అవతారమే సంపత్ వినాయకుడు. సంపదలు కూడా ఇస్తాడు అని చెప్పడానికి వెలసిన అవతారమే సంపత్ వినాయకుడు. సంపదలు ఇచ్చే ఈ సంపత్ వినాయకుడు వాస్తు దోషాలు నివారణ కూడా చేస్తాడని భక్తుల నమ్మకం. విశాఖవాసుల కొంగు బంగారైన సంపత్ వినాయకుడు ఆలయ విశేషాలు తెలుసుకుందాం. విశాఖపట్టణం ప్రజలే కాదు, చుట్టుప్రక్కల భక్తులు కూడా అశేషంగా వచ్చి స్వామివారిని దర్శించుకుంటారు. అభిషేక ప్రియుడు అయినటువంటి ఈ వినాయకుడికి కోరికలు తెలియజేసుకుంటారు భక్తులు. అయినటువంటి ఈ వినాయకుడు భక్తుల కొంగు బంగారంగా స్వామి విరాజిల్లుతున్నారు. ఇక్కడ విశాఖపట్టణంలో వినాయకుని దేవాలయంలో ప్రత్యేకత చాటుకున్న దేవాలయం ఈ సంపత్ వినాయకుని దేవాలయం. భక్తులు కోరికలు తీర్చే గణనాథుడుగా ఇక్కడ ప్రసిద్ధికెక్కాడు. అభిషేకాలు, అలంకరణకు ఈ సంపత్ వినాయకుని దేవాలయం ఏకైక దేవాలయంగా ఇక్కడ చెప్పుకుంటారు. విశాఖపట్టణంలో ప్రజలు ఏ కొత్త పని మొదలుపెట్టినా ముందుగా సంపత్ వినాయకుడిని దర్శించుకొని సంకల్పం చెప్పుకొని మొక్కుకుంటూ ఉంటారు. ఆ కోరిక తీరిన తర్వాత ప్రజలు మొక్కులు తీర్చుకుంటారు. ప్రతిరోజు వినాయకుడిని దర్శించుకున్న తర్వాతే తమ వృత్తి వ్యాపారాలకు వెళ్తారు. విశాఖ నగరం నడిబొడ్డున వెలసిన ఈ సంపత్ వినాయకునికి ఒక పెద్ద చరిత్ర ఉంది. దాదాపు 5 దశాబ్దాలుగా విశాఖవాసులు ఇలవేల్పుగా వెలసిన ఈ సంపత్ వినాయకుడు దేవాలయం మొదట ఒక కుటుంబం వారు స్థాపించారు. వాస్తుదోష నివారణకు గణపతిని పూజించటం, ప్రతిష్ఠించటం మనకి తెలిసిందే. అదేవిధంగా 1262లో నసెప్ట్ ఎస్టీ సంబతన్ ఎం డోడ్ కోడ్ SV Sampanthan TS Selvan Ganesan TS Rajesh అనే కుటుంబ సభ్యులు విశాఖపట్టణంలోని ఆర్టీసీ కాంప్లెక్స్కు సమీపంలోని తమకు సంబంధించినటువంటి భవనములో వాస్తుదోష పరిహార భాగములో శ్రీ సంపత్ వినాయకుని దేవాలయం స్థాపించారు. దేవాలయం స్థాపించిన కొత్తలో అక్కడికి దగ్గరలోని జాలర్లు కొందరు స్వామివారిని అర్చించి, పూజించి, నమస్కరించి వారి వృత్తి మొదలుపెట్టేవారు. అట్లా స్వామిని మొక్కుకోవటం వల్ల తమ జీవితాలలో జరిగే అద్భుతాలను కథలు కథలుగా చెప్పుకునేవారు అక్కడ జాలర్లు. అలా సంపత్ వినాయకుని మహిమలు ఆ నోట ఈ నోట ప్రజలందరికీ చేరటం, అలా ప్రజలందరికీ సంపత్ వినాయకుని దేవాలయం చేరువైంది. ఆ తర్వాత 5 సంవత్సరాలకు నడిచే దైవంగా ప్రసిద్ధి చెందిన కంచి పీఠాధిపతులు చంద్రశేఖర సరస్వతి గారు ఇక్కడ స్వహస్తాలతో ఇక్కడ గణపతి యంత్రాన్ని స్థాపించారు. అప్పటి నుంచి సంపత్ వినాయకుని దేవాలయంలో మహిమలు మరింత పెరిగిందని చెప్పుకుంటారు. ఇక్కడ స్వామి సకల విఘ్నాలను హరించి తనను కొలిచే వారిని సంపదలు ఇచ్చే ఇలవేల్పుగా ఇక్కడ పూజలు అందుకుంటారు. ఇక్కడ వినాయకుడు విశాఖపట్నం నడిబొడ్డున నిత్యం రద్దీగా ఉండే ప్రాంతంలో విరాజిల్లుతున్న ఈ స్వామి ఆలయం వైశాల్యంలో మాత్రం చాలా చిన్నది. అయినా కూడా వేలాది మంది భక్తులు ఈ స్వామిని దర్శించుకుంటారు. ప్రతినిత్యం వివిధ ద్రవ్యాలతో ఈ స్వామికి అభిషేకాలు, అర్చనలు జరుగుతూ ఉంటాయి. ఇక్కడ కొత్త వాహనం అనేది స్వామికి చూపించటం ఆనవాయితీగా వస్తుంది. వాహనాలు కొనుగోలు చేసిన వారు ముందుగా తమ వాహనాన్ని సంపత్ వినాయకుని ఆలయానికి తీసుకువచ్చి పూజలు చేసి ఆ తర్వాత వాటిని వినియోగిస్తారు. అలాగే భవిష్యత్తులో ఎటువంటి ప్రమాదాలు సంభవించవు అనేది భక్తుల నమ్మకం. ఈ సాంప్రదాయం గత 50 ఏళ్లుగా కొనసాగుతూ వస్తుంది. ఉగాది, వినాయక చతుర్థి, పుత్రగణపతి వ్రతం, సంకటహర చతుర్థి, మహాశివరాత్రి పర్వదినాల్లో ఈ ఆలయంలో విశేషంగా పూజలు జరుగుతాయి.